శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీమద్వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం బాలకాండ తొమ్మిదవ భాగం ఆ సీతారాముల ఆశీస్సులతో కొనసాగిద్దాం. జై శ్రీరామ్. కొంతకాలం విశ్వామిత్రుడు శంకరుని గురించి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. దేవా, నీవు నా తపస్సుకు మెచ్చినట్లయితే నాకు సకల దివ్యాస్త్రాలను ప్రసాదించు అని ప్రార్థించాడు. శంకరుడు దివ్యాస్త్రాలను అనుగ్రహించాడు. విశ్వామిత్రుడికి ఎక్కడలేని గర్వం కలిగింది. ససైన్యంగా వశిష్ఠాశ్రమానికి మరలా వచ్చి బాణవర్షం కురిపించాడు. ఆశ్రమాన్ని నేలమట్టం చేశాడు. ఆశ్రమవాసులు అతని ధాటికి భరించలేకపోయారు. వశిష్ఠుడు మండిపడ్డాడు. విశ్వామిత్ర, దురాచారుడవై నా ఆశ్రమాన్ని నాశనం చేస్తావా? ఇక నీవు బ్రతుకవు అని పలికి యమదండంలాగా గోచరిస్తున్న ఆ బ్రహ్మదండం పట్టుకుని నిల్చున్నాడు. విశ్వామిత్రుడు ఆగ్నేయాస్త్రాన్ని సంధించి విడిచాడు. కాని ఫలితం శూన్యం. అనేక దివ్యాస్త్రాలను శస్త్రాలను ప్రయోగించాడు. వశిష్ఠుని బ్రహ్మదండం వాటిని మృంగివేసింది. విశ్వామిత్రుడు ఈ తడవ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. దేవతలు మునులు భయభ్రాంతులైనారు. కాని బ్రహ్మదండంతో వశిష్ఠుడు ప్రళయకాల రుద్రుడిలాగా ప్రకాశిస్తున్నాడు. దేవతలు శాంతించవలసినదిగా వశిష్ఠుణ్ణి ప్రార్థించారు. వశిష్ఠుడు శాంతించాడు. విశ్వామిత్రుడు ఓడిపోయాడు. అప్పుడు విశ్వామిత్రుడు బ్రహ్మబలం ముందు క్షత్రియ బలం వ్యర్థమైందని అర్థం చేసుకుని నిట్టూర్చాడు. ఒక బ్రహ్మదండం మూలంగా నా సర్వ అస్త్రాలు నశించాయి. కాబట్టి ఆ బ్రహ్మ బలాన్ని సాధిస్తాను, అందుకోసం తపస్సు చేస్తాను అని నిర్ణయించుకున్నాడు. సతీ సమేతంగా శరావతీ నదికి దక్షిణంగా వెళ్ళాడు. అక్కడ మహత్తరమైన తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై, విశ్వామిత్ర, నీవు ఈ తపస్సు వల్ల రాజర్షివైనావు అని చెప్పి తన లోకానికి వెళ్ళాడు.
ఆ వరం విశ్వామిత్రుడికి తృప్తి కలిగించలేదు. దేవతలు తనను రాజర్షిగానే గుర్తించడం వల్ల తన తపస్సు ఫలించనట్లుగానే భావించాడు. ఇంకా ఘోరమైన తపస్సు చేయ సంకల్పించాడు. ఇలా ఉండగా ఇక్ష్వాకు వంశీయుడైన త్రిశంకుడు అనే రాజు సశరీరంగా దేవలోకంలో అడుగు పెట్టాలి అనే ఆశతో యాగం చేయాలని సంకల్పించాడు. కులగురువైన వశిష్ఠుని పిలిపించి తన కోరికను వ్యక్తపరిచాడు. వశిష్ఠుడు రాజు మాటలు విని, ఈ శరీరంతో స్వర్గానికి వెళ్ళడం అశక్యం అన్నాడు. త్రిశంకుడు నిరుత్సాహపడలేదు. వశిష్ఠుని పుత్రుల దగ్గరకు వెళ్ళి నమస్కరించి వారిని వేడుకొన్నాడు. వారు కూడా వశిష్ఠ మహర్షియే నీ కోరిక అసాధ్యమనగా మేమెంతటి వారం, మేము అసమర్థులం అన్నారు. నగరానికి తిరిగి పొమ్మన్నారు. మీకందరకు మంగళమవుతుంది. నేను వెళ్ళి మరొక పురోహితుణ్ణి ఎన్నుకుంటాను. యాగం జరిగి తీరుతుంది. నేను ఈ శరీరంతోనే స్వర్గానికి వెళ్తాను అన్నాడు త్రిశంకుడు. ఈ మాటలు ఋషిపుత్రులకి కోపం కలిగించాయి. వారు త్రిశంకుని చండాలువు కమ్మని శపించారు. త్రిశంకుడు చండాలుడైపోయాడు. విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి తన దీనగాథను, తన కోరికను విన్నవించుకున్నాడు. అసలే వశిష్ఠుడంటే మండిపడుతూ ఉండే విశ్వామిత్రుడు నీ చేత యజ్ఞం చేయిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. యజ్ఞం ప్రారంభించాడు. శాస్త్ర ప్రకారం హవిస్సులని అర్పించాడు. దేవతలను యజ్ఞానికి ఆహ్వానించినా వారు రాలేదు. విశ్వామిత్రుడి కోపానికి హద్దు లేకుండా పోయింది. స్రువం చేతబట్టి, రాజా, నిన్ను స్వర్గానికి పంపిస్తున్నాను, వెళ్ళు అన్నాడు. అందరూ చూస్తూనే ఉన్నారు. త్రిశంకుడు స్వర్గానికి శరీరంతోనే వెళ్ళాడు. కాని దేవతలు, గురు శాపం పొందిన నీవు తలక్రిందులుగా భూమిపై పడిపోతావు అని త్రిశంకుణ్ణి నెట్టివేశారు. దేవతల మాటలు విని త్రిశంకుడు రక్షించు రక్షించు అని కేకలు వేశాడు. విశ్వామిత్రుడు అది విని తోక త్రొక్కిన త్రాచులా బుసలు కొట్టాడు. ఇంకో స్వర్గాన్ని, ఇంకో సప్తర్షి మండలాన్ని, దేవతలను, క్రొత్త నక్షత్రాలను సృష్టించాడు. దేవతలు శాంతించమని కోరారు.
నేను ఈ త్రిశంకుడికి సశరీర స్వర్గం ఇస్తానన్నాను, నా మాటకు తిరుగులేదు అన్నాడు విశ్వామిత్రుడు. దేవతలు భయపడ్డారు. మహర్షి, నీవు సృష్టించిన నక్షత్రాలు అలాగే ఉంటాయి. నీవు స్వర్గానికి పంపిన త్రిశంకుడు స్వర్గం పొందిన వాడులా ఉంటాడు అని దేవతలు అన్నారు. అప్పుడు విశ్వామిత్రుడు శాంతించాడు. నా ప్రతిజ్ఞను అసత్యం చేయను. ఈ త్రిశంకు మహారాజుకు నేను సృష్టించినదే శాశ్వత స్వర్గం. నేను సృష్టించిన నక్షత్రాలు శాశ్వతంగా ఈ లోకం ఉన్నంత వరకు ఉంటాయి అని దేవతలతో పలికాడు. ఈ విధంగా తన తపస్సుకి విఘ్నం కలిగినందువలన ఈ తడవ పశ్చిమ దిక్కుకు వెళ్ళి తీవ్రమైన తపస్సు చేయ నిశ్చయించాడు విశ్వామిత్రుడు. శిష్యులతో కూడా పుష్కరం తీర్థం చేరి తపస్సు ప్రారంభించాడు. ఆ సమయంలో అయోధ్యను అంబరీషుడు పరిపాలిస్తున్నాడు. అతడు యజ్ఞం చేయ తలపెట్టాడు. కానీ ఆ యజ్ఞ పశువును దేవేంద్రుడు అపహరించాడు. అప్పుడు ఋత్విక్కులు, రాజా, నీ అజాగ్రత్త వలన యాగ పశువు నష్టమైంది. దానివల్ల యజమానికి పాపం కలుగుతుంది. కాబట్టి దానిని వెతికించి తెప్పించు. లేకపోతే ప్రాయశ్చిత్తంగా ఒక మానవుని కొని తీసుకురా అని రాజుతో చెప్పారు. అంబరీషుడు పలు తావుల్లో గాలించాడు. కానీ యజ్ఞ పశువు లభ్యం కాలేదు. ఇక విసిగి గోవులను ఇచ్చి ఒక నరుణ్ణి కొనాలి అని నిశ్చయించుకుని అందర్నీ అడుగుతూ వస్తున్నాడు. కానీ ఏ తల్లి తన బిడ్డను బలి ఇచ్చేందుకు అమ్ముతుంది? ఎక్కడికి పోయినా రాజుకి నిరాశే మిగులుతున్నది. అలా తిరుగుతూ రుచీకుడు అనే ముని ఆశ్రమానికి వచ్చాడు. తన అవస్థను ఆ మునికి విన్నవించుకున్నాడు. రుచీకుడికి ముగ్గురు పుత్రులు. రాజు చేస్తున్న యాగం విఘ్నమవుతున్నందునకు విచారించి తన బిడ్డల్లో ఒకణ్ణి రాజుకు ఇవ్వదలచాడు. కాని పెద్ద కొడుకును ఇవ్వనన్నాడు. ఋషి భార్య చిన్న కొడుకును ఇవ్వనన్నది. అప్పుడు రెండవ కొడుకు శునశ్శేపుడు, రాజా, లోకంలో సామాన్యంగా తల్లికి చిన్న కొడుకు మీద, తండ్రికి పెద్ద కొడుకు మీద మక్కువ అధికంగా ఉంటుంది. కావున మధ్యమున్నైన నన్ను తీసుకుని వెళ్ళు అన్నాడు. అంబరీషుడు లక్ష గోవులను రుచీక మహర్షికి ఇచ్చి శునశ్శేపుని రథం మీద కూర్చోబెట్టుకుని బయలుదేరాడు.
అంబరీషుడు మార్గమధ్యంలో ఉన్న పుష్కర తీర్థంలో విశ్రాంతి కోసం నిలిచాడు. అక్కడికి సమీపంలోనే విశ్వామిత్రుడు తపస్సు చేస్తున్నాడు అని శునశ్శేపునికి తెలుసు. విశ్వామిత్రుడు శునశ్శేపునికి మేనమామ. ఆ మహర్షిని చూడ్డానికి వెళ్ళాడు. ఆయన కాళ్ల మీద పడి భోరున ఏడ్చాడు. నన్ను రక్షించు, నాకు నీవే దిక్కు అని పాదాలంటి మొరపెట్టుకున్నాడు. తన కథనంతా వివరించి అంబరీషునికి యజ్ఞ ఫలం లభించేట్లు, తనకు దీర్ఘాయువు కలిగేట్లు చూడవలసిందిగా ప్రార్థించాడు. విశ్వామిత్రుని హృదయం ద్రవించింది. కళ్ళు చెమర్చాయి. తన మేనల్లుని రక్షించాలి అనుకున్నాడు. తన కుమారులను పిలిచాడు. శునశ్శేపునికి బదులు మీరు ఈ రాజు యాగానికి పశువులై అగ్నిదేవుని తృప్తిపరచండి. ఇతడు తప్పక జీవించాలి, యాగము పూర్తి కావాలి అని వాళ్లను ఆదేశించాడు. అందుకు విశ్వామిత్ర పుత్రులు తిరస్కరించారు. నీ పుత్రులను బలిచేసి మరొక వ్యక్తిని కాపాడడం అకార్యం, మేము అందుకు అంగీకరించం అన్నారు. విశ్వామిత్రుడికి కోపం వచ్చింది. మీరు నా మాట కాదన్నారు కాబట్టి మీరు చండాలురై కుక్క మాంసం తింటూ వేయేండ్లు ఈ భూమి మీద బ్రతుకుతారు పొండి అని శపించాడు. తర్వాత దీనుడై ఉన్న శునశ్శేపునికి భయం లేకుండా రక్షను ఏర్పరచాడు. అతనితో, నీకు రెండు మంత్రాలు ఉపదేశిస్తాను, వాటితో అగ్నిహోత్రుని ప్రార్థించు, నీకు ఎలాంటి ప్రమాదము కలగదు, నీ కోరిక నెరవేరుతుంది అన్నాడు. ఆ రెండు మంత్రాలను ఉపదేశించాడు. శునశ్శేపుడు అంబరీషుని వెంట వెళ్ళాడు. యజ్ఞం జరుగుతున్నది. శునశ్శేపుని యూపానికి కట్టివేశారు. అతడు విశ్వామిత్రుడు ఉపదేశించిన మంత్రాలను జపిస్తున్నాడు. దేవతలు సంప్రీతులై అతని ఆయుర్దాయాన్ని, అంబరీషుడికి యజ్ఞ ఫలాన్ని ప్రసాదించారు. యాగం పరిసమాప్తమయ్యింది. ఇంతటితో శ్రీమద్వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం బాలకాండ తొమ్మిదవ భాగం ముగిసింది. జై శ్రీరామ్.